హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sree Tasty Foods. ఈరోజు వినాయకునికి ఎంతో ఇష్టమైన కుడుములను ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. బియ్యపు రవ్వ కుడుములు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో శనగపప్పును వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కడిగి శుభ్రంగా నానపెట్టుకోవాలి. ఒక గంట పాటు నానపెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై బాండీ పెట్టుకొని అందులో రెండు కప్పుల వాటర్ని పోసుకోవాలి. తర్వాత నానపెట్టిన శనగపప్పుని వేసుకోవాలి. తర్వాత సాల్ట్ని వేసుకోవాలి. శనగపప్పు కొంచెం ఉడికిన తర్వాత ఒక కప్పు బియ్యపు రవ్వని వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. పిండి బాగా దగ్గర పడే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. పిండి బాగా దగ్గర పడిన తర్వాత జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర ముందుగా వేసుకోకూడదు, వేసుకుంటే కలర్ మారిపోతుంది. వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి బాగా దగ్గర పడిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత చేతికి నెయ్యిని రాసుకొని పిండిని ఉండ్రాళ్ళుగా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్కి నెయ్యిని రాసుకొని చుట్టుకున్న ఉండ్రాళ్ళని పెట్టుకొని పది నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. undrallu రెడీ అవుతాయి. తర్వాత బెల్లం కుడుములు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో శనగపప్పు త్రీ స్పూన్స్ వేసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. రెండు కప్పుల వాటర్ని పోసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత నానబెట్టిన శనగపప్పుని వేసుకోవాలి. రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. శనగపప్పు ఉడికిన తర్వాత బియ్యం పిండి రెండు కప్పులను వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత పిండి బాగా ముద్దగా దగ్గరికి వస్తుంది. వచ్చిన తర్వాత రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి.
పిండి బాగా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత చేతికి నెయ్యిని రాసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఉండ్రాళ్ళను చుట్టుకోవాలి. కొన్ని రౌండ్గా చుట్టుకోవాలి, కొన్ని చెక్కలుగా ఈ విధంగా చుట్టుకోవాలి. తర్వాత కొంచెం పిండి తీసుకొని సిలిండర్ షేప్లో చేసుకొని మన చేతి వేళ్లను పడేటట్లుగా చేసుకోవాలి. తర్వాత కొంచెం పిండి తీసుకొని మోదుకుల్లాగా చుట్టుకొని ఒక స్పూన్తో ఘాట్లలాగా పెట్టుకోవాలి. ఈ విధంగా ఉండ్రాలను చుట్టుకోవాలి. తరువాత ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకొని అందుకే దానికి నెయ్యిని రాసుకోవాలి. నెయ్యిని రాసుకున్న తర్వాత చేసుకున్న ఉండ్రాలను పెట్టుకొని పది నిమిషాల పాటు ఆవిరి మీద ఉడకపెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం ఉండ్రాళ్ళని ఉడకపెట్టుకోవాలి. మనకి బెల్లం ఉండ్రాళ్ళు రెడీ అవుతాయి. ఉండ్రాళ్ళ payasam. ముందుగా ఒక బౌల్ తీసుకొని టూ స్పూన్స్ పచ్చిశనగపప్పును వేసుకొని శుభ్రంగా కడిగి కొంచెం వాటర్ పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక బాండి పెట్టుకొని హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ పోసుకొని బెల్లం కరగనివ్వాలి. తర్వాత టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత బియ్య పిండి ఒక కప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. పిండి బాగా కలిసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత చేతికి నెయ్యిని రాసుకొని చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా చుట్టుకోవాలి. ఈ విధంగా ఉండ్రాలు చుట్టుకున్న తర్వాత కొంచెం పిండిని పక్కన పెట్టుకొని ఒక బౌల్ తీసుకొని ఆ పిండిని పెట్టుకొని కొంచెం వాటర్ పోసుకొని చిక్కటి పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై బాండి పెట్టుకొని ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. టూ కప్స్ వాటర్ పోసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత నానబెట్టిన శనగపప్పుని వేసుకోవాలి. శనగపప్పు కొంచెం ఉడికిన తర్వాత ఉండ్రాళ్ళని వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని పోసుకోవాలి. కొంచెం కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. పిండిని కలుపుతూ ఉండాలి. payasam కొంచెం చిక్కబడుతూ ఉంటుంది. తర్వాత స్టవ్ పై ఒక పాన్ బాండి పెట్టుకొని అందులో నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ని వేపుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత కాసి చల్లార్చుకున్న పాలని టూ కప్స్ పోసుకోవాలి. పాలు చల్లారిన తర్వాతే పోసుకోవాలి, లేకపోతే విరిగిపోతాయి.
తరువాత జీడిపప్పు కిస్మిస్ని వే వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకోవాలి. ఎంతో టేస్ట్గా ఉండే ఉండ్రాళ్ళ payasam రెడీ అవుతుంది.